రాబోయే ఎన్నికల కురుక్షేత్రంలో కౌరవ గుంపును ఓడించడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అని వాళ్ళ క్యాడర్కు పిలిపించుకుంటూ తోడేళ్ల గుంపు, గౌరవ కౌరవ గుంపు దుష్ట పన్నాగాలు పన్నితే దాంట్లో ఇరుక్కోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు అర్జునుణ్ణి. రాబోయే ఎన్నికల కురుక్షేత్రంలో సర్వసన్నద్ధుడై ఉండి ఆ కురుక్షేత్రంలో గెలవడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ క్యాడర్కు పిలిపించి సమాయత్తం చేసుకుంటూ సమరశంఖం పూరించిన తర్వాత ఇటు విపక్ష కూటమి కూడా రాబోయే ఎన్నికలను కురుక్షేత్రంగానే పిలుస్తూ ఎవరు అర్జునుడో, ఎవరు ప పద్మ వ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుడో, లేకపోతే ఎవరు భస్మాసురుడో చూసుకుందామని చెప్పి అటువైపు వాళ్ళు కూడా దీన్ని ఎన్నికల కురుక్షేత్రంగానే పిలిచారు. సో అన్ని పార్టీలు రాబోయే ఎన్నికలను కురుక్షేత్రంగానే భావిస్తున్న వేళ మరి ఈ కురుక్షేత్రంలో గెలిచే అర్జునుడు ఎవరు అని తేల్చే మరో ప్రెస్టీజియస్ ఎన్నికల సర్వే ఫలితాలు బయటకు వచ్చాయి. టైమ్స్ now, ప్రఖ్యాత టైమ్స్ now తమ ఒపీనియన్ పోల్స్ని రిలీజ్ చేశారు. వివిధ వర్గాల ప్రజలు, అన్ని వర్గాలు, వివిధ కాదు అన్ని వర్గాల ప్రజల నుంచి క్షేత్రస్థాయి నుంచి సమాచారాన్ని సేకరించి పక్కాగా ఈ సర్వే ఫలితాలు విడుదల చేస్తున్నాము అని చెప్పి ప్రకటించినటువంటి ఆ సంస్థ ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో పంతొమ్మిది నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించేస్తుంది అని, నలభై ఎనిమిది శాతం ఓటు బ్యాంకుతో పంతొమ్మిది సీట్లను వైసీపీ తన ఖాతాలో వేసుకుంటే కేవలం నలభై నాలుగు శాతానికే పరిమితమయ్యే టీడీపీ జనసేన కూటమి ఆరు ఎంపీ సీట్లను మాత్రమే వాళ్ళ ఖాతాలో వేసుకుంటారని చెప్పి ప్రకటించారు. And at the same time Jaganmohan Reddy గారి గారి పరిపాలన మీద ప్రజల అభిప్రాయం ఎలా ఉంది అనే ఆ ఫలితాలు కూడా ప్రకటించారు. ముప్పై ఎనిమిది శాతం మంది ఎక్స్ట్రీమ్లీ సాటిస్ఫైడ్, అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది అని ముప్పై ఎనిమిది శాతం మంది ప్రజలు ఈ సర్వేలో పాల్గొన్న వాళ్ళు చెబితే, బాగుందని ప్రశంసించిన వాళ్ళు ఇరవై ఆరు శాతం మంది. అంటే బ్రహ్మాండంగా ఉంది అని చెప్పిన వాళ్ళు, బాగుంది అని చెప్పి ప్రశంసించిన వాళ్ళు ఇద్దరినీ కలిపితే అరవై నాలుగు శాతం మంది జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద ప్రశంసలు కురిపించారు. అండ్ ముప్పై నాలుగు మంది ముప్పై నాలుగు పర్సెంట్ మంది అస్సలు బాగోలేదు అన్నారట. ఈ అస్సలు బాగోలేదు అనే వాళ్ళు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కేజీ బంగారు ఇచ్చినా కూడా డెఫినెట్లీ వాళ్ళ ఆన్సర్ ఇలాగే ఉంటుంది. అది ఒక జగన్ గారిని తీవ్రంగా ద్వేషించి వ్యతిరేకించే బ్యాచ్. ముప్పై నాలుగు పర్సెంట్ అస్సలు బాగోలేదంటే రెండు పర్సెంట్ మంది ఏమీ చెప్పలేము అన్నారు.
సో ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలని అసెంబ్లీకి కనుక మనం అన్వయించుకొని చూస్తే ఇవే లెక్కలను నూట ముప్పై మూడు నూట ముప్పై మూడు అసెంబ్లీ స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారాన్ని నిలుపుకోవడం గ్యారంటీ అని టైమ్స్ now అనే ఈ ప్రెస్టీజియస్ సంస్థ తన సర్వే ఫలితాలను ప్రకటించుకుంటూ చెప్పింది. అంతేగా. అండ్ ఏ సర్వే ఏ ప్రెస్టీజియస్ సర్వే ఫలితాలు ప్రకటిస్తూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిదే ప్రభంజనం అని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి ఈ సర్వే ఫలితాలు, ఈ కన్సిస్టెన్సీ వచ్చే ఎన్నికల వరకు ఇలాగే ఉండి, సో ఆ ఎన్నికల ఫలితాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సర్వేలు చెప్పిన ఫలితాలు నిజం చేసుకుంటూ విజయశంఖ మోగించి రెండోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కొనసాగుతారా? రాబోయే ఎన్నికల్లో సమాధానం దొరకబోతూ ఉంది.